Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే పోలీస్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వాలంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. మనకు అన్ని విభాగాల్లో 20,000 ఉద్యోగాలను భర్తీ చేయాలి, జీవో నెంబర్ 46ను తొలగించాలి, లాంగ్ జంప్ తగ్గించాలి, రేవంత్ రెడ్డి సర్కార్కు పోలీసు ఉద్యోగార్థుల డిమాండ్ అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. పోలీస్ శాఖలోని అన్ని విభాగాల్లో ఉన్న ఖాళీలను భర్తీ చేసేందుకు తక్షణమే 20,000 పోస్టులతో ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలంటూ పోలీసు ఉద్యోగాల నిరుద్యోగ జేఏసీ ప్రతినిధులు ఒక ప్రకటనలో డిమాండ్ చేశారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఏటా ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చి నిరుద్యోగులను ఆదుకుంటామని కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందంటూ వారైతే పేర్కొనడం జరిగింది. ఆ తర్వాత నిరుద్యోగులను నమ్మించి గొంతుకోసిందంటూ ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఉద్యోగ నోటిఫికేషన్లు వేయాలని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ వద్ద నిర్వహించిన విద్యార్థి నిరుద్యోగ మహాగర్జన విజయవంతమైందంటూ వారైతే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 18 నెలలు అవుతున్నా ఒక్క పోలీసు ఉద్యోగం భర్తీ చేయాలంటూ వారైతే విమర్శించడం జరిగింది. నోటిఫికేషన్లో వయోపరిమితిని 35 ఏళ్లకు పెంచాలంటూ కూడా అడగడం జరుగుతుంది. అలాగే జీవో నెంబర్ 46ను పూర్తిగా రద్దు చేసి లాంగ్ జంప్ను 3.8 మీటర్లకు తగ్గించాలంటూ కూడా వారైతే కోరడం జరుగుతుంది. లేదంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ సత్తా చూపిస్తామంటూ జేఏసీ ప్రతినిధులు పేర్కొన్నారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మనకు దాదాపుగా 20,000 పోస్టుతోటి ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలంటూ నిరుద్యోగ అభ్యర్థి అయితే కోరడం జరుగుతుంది. అదేవిధంగా పోలీసు ఉద్యోగాలు ఇంతవరకు భర్తీ చేయలేదు. సో దానిపైన కూడా కొంత ప్రభుత్వం ఫోకస్ చేసి నోటిఫికేషన్ ఇవ్వాలంటూ నిరుద్యోగ అభ్యర్థి అయితే డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో ఇదే ప్రభుత్వం జీవో నెంబర్ 46 రద్దు చేస్తామంటూ పేర్కొన్నది. సో మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత దీనిపైన ఊసెత్తడం లేదంటూ కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. అదేవిధంగా లాంగ్ జంప్ కూడా కొద్దిగా తగ్గించాలంటూ విద్యార్థులు అయితే కోరడం జరుగుతుంది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా మీకు తప్పకుండా అందించే ప్రయత్నం చేస్తాను. సో మనకు పోలీసు ఉద్యోగాలకు సంబంధించి స్థానిక సంస్థల నోటిఫికేషన్ రావడం కంటే ముందే మనకు దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. సో దీనిపైన మీకు 1-2 రోజుల్లో అప్డేట్ సమాచారం అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా బీసీ ఉద్యోగుల లిస్ట్ ఇవ్వండి అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఈ నెల 25లోగా పంపించాలంటూ అన్ని శాఖలకు బీసీ కమిషన్ ఆదేశం అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు రాష్ట్ర ప్రభుత్వ శాఖలు మరియు కార్పొరేషన్లో పనిచేస్తున్న బీసీ ఉద్యోగుల వివరాలు ఇవ్వాలంటూ బీసీ కమిషన్ అయితే ఆదేశించింది. ఈ ఏడాది జనవరిలో ఈ వివరాలు ఇవ్వాలంటూ అన్ని శాఖలకు మరియు కార్పొరేషన్లకు కమిషన్ అయితే లేఖ రాయగా ఇప్పటి వరకు కొన్ని శాఖలు మాత్రమే ఇచ్చినట్టు అధికారులు అయితే లెక్కలు చెప్పడం జరుగుతుంది. సో ఇవి కూడా కమిషన్ అడిగిన ఫార్మాట్లో లేవంటూ కమిషన్ అయితే పేర్కొనడం జరుగుతుంది. సో మిగతా శాఖలు కార్పొరేషన్లు ఈ నెల 25 వరకు ఇవ్వాలంటూ కమిషన్ అయితే పేర్కొనడం జరిగింది. సో ప్రభుత్వ శాఖల్లో బీసీ రిజర్వేషన్ల అమలు ఎలా ఉందన్న అంశంపై ఈ లెక్కలు అడిగారంటూ చూసుకోవచ్చు. మొత్తం ఉద్యోగులు ఎంతమంది, శాంక్షన్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, ప్రస్తుతం ఎంతమంది పనిచేస్తున్నారు, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, కేటగిరీల వారీగా అడిగిన ఫార్మాట్లో అందజేయాలంటూ మనకైతే కమిషన్ పేర్కొనడం జరిగింది. సో మొత్తానికి నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగ ప్రకటనలు ఇచ్చే అంశంపై సో మొత్తం అయితే ప్రభుత్వం లెక్కలైతే తీసుకోవడం జరుగుతుంది. సో మనకు ఈ నెల 25లోగా డాటా సేకరించబోతుంది బీసీ ఉద్యోగులకు సంబంధించి.
సో దీనికి సంబంధించి కూడా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా లెక్చరర్లు లేరు, చదువులు ఎట్లా అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. మనకు జూనియర్ కళాశాలలో వెక్కిరిస్తున్న ఖాళీలు, కానరాని ఫిజికల్ డైరెక్టర్లు అంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తానికి జూనియర్ కళాశాలలో ఖాళీలు భారీగా ఉన్నాయంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వం దీనిపైన కూడా కొంత ఫోకస్ చేసి ఖాళీలను భర్తీ చేయాలంటూ నిరుద్యోగులు కూడా ధర్నాలు చేయడం జరుగుతుంది. సో మనకు ఈ విధంగా రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో కూడా జూనియర్ కళాశాలలో చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో గతంలో భర్తీ చేసినప్పటికీ చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో వాటిపైన కూడా ఫోకస్ చేసి వాటికి సంబంధించి జాబ్ క్యాలెండర్ భాగంగా నోటిఫికేషన్ ఇవ్వాలంటూ సో నిరుద్యోగులు అయితే కోరడం జరుగుతుంది. అదేవిధంగా మనకు లైబ్రేరియన్లు, సీనియర్ మరియు జూనియర్ అసిస్టెంట్లు, టైపిస్టులు, రికార్డ్ అసిస్టెంట్లు, ఆఫీస్ సబార్డినేటర్ల నియామక ప్రక్రియకు సంబంధించి గత విద్యా సంవత్సరంలో కొన్ని పోస్టులు భర్తీ కాగా మరికొన్ని పోస్టులు ఖాళీగానే విక్రయిస్తున్నాయంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనకు రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో కూడా ఈ విధమైన ఖాళీలు ఉన్నాయంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సబ్జెక్టుల వారీగా లెక్చరర్లు కూడా లేకపోవడంతో గ్రామీణ ప్రాంత విద్యార్థులు సైతం ప్రైవేట్ కళాశాలలు చదివేందుకు మొగ్గు చూపుతున్నారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఖాళీలు భర్తీ చేస్తే ప్రభుత్వ కళాశాలలు కూడా మెరుగుపడే అవకాశం ఉందంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి దీనికి సంబంధించి కూడా ముందు ముందు నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా సీట్లు ఎక్కువ, క్వాలిఫై తక్కువ అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. ఫిజికల్ ఎడ్యుకేషన్కు ఏటా ఏటా తగ్గుతున్న డిమాండ్ అంటూ ఇవ్వడం జరిగింది. 1660 సీట్లకు క్వాలిఫై అయ్యింది మాత్రం 1252 మంది అంటూ ఇవ్వడం జరిగింది. సో సీట్లు ఎక్కువగా ఉన్నాయి, క్వాలిఫై అయిన అభ్యర్థులు తక్కువగా ఉన్నారంటూ చూసుకోవచ్చు. సాధారణంగా ఏ ప్రొఫెషనల్ కోర్సు తీసుకున్నా కూడా సీట్లు తక్కువగా ఉండి క్వాలిఫై అయిన వారు ఎక్కువగా ఉంటారు. కానీ బ్యాచిలర్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ బీపీఈడికి మాత్రం ఇందుకు విరుద్ధంగా ఉందంటూ వార్త చూసుకోవచ్చు. ఈ కోర్సులో ప్రవేశాలకు నిర్వహించిన ఎంట్రన్స్లో ఉన్న సీట్ల కంటే కూడా తక్కువ సంఖ్యలో అభ్యర్థులు క్వాలిఫై అయ్యారంటూ ఇవ్వడం జరిగింది. దీంతో కౌన్సిలింగ్లో పాల్గొన్న వారందరికీ సీట్లు దక్కనున్నాయంటూ చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి డిఎస్సిలో ఎక్కువగా పోస్టులు కేటాయించకపోవడంతో కొంత ఆసక్తి తగ్గుతుందని చెప్పుకోవచ్చు. సో ఈ కోర్సు అయితే చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్ కానీ ప్రైవేట్ కాలేజీలో కానీ స్వయం ఉపాధికి అయితే ఎక్కువగా ఉపయోగపడుతుంది. సో కాబట్టి డిఎస్సినే లక్ష్యంగా చూసుకునే ప్రయత్నం చేయొద్దు. సో మీకు ఉద్యోగ అవకాశాలు అయితే దీంట్లో కూడా మెండుగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే బాసర ట్రిపుల్ ఐటీకి భలే డిమాండ్ అంటూ వార్త చూసుకోవచ్చు. 1500 సీట్లకు 20,000 దరఖాస్తులు, నిధుల కొరతతో విద్యాబోధనకు అన్ని సవాళ్లే, డిపాజిట్ల డబ్బులతోనే నెట్టుకొస్తున్న యూనివర్సిటీ. జూలై 7న పీయూసీ ప్రవేశాలకు కౌన్సిలింగ్, అదే నెల చివరి వారంలో అకాడమిక్ షూర్ అంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తానికి ఆర్జీయూకేటీకి అయితే చాలా డిమాండ్ ఏర్పడిందని చెప్పుకోవచ్చు. మనకి ఈ సంవత్సరం నుంచి మహబూబ్నగర్లో కూడా ఆర్జీయూకేటీ క్యాంపస్ ఏర్పాటు చేయడం జరిగింది. సో దానికి కూడా కొన్ని సీట్లు అయితే కేటాయించడం జరిగింది. సో ఆ పరిధిలో ఉన్నవారైతే ఆ క్యాంపస్ కూడా సెలెక్ట్ చేసుకునే ప్రయత్నం చేయండి. మొత్తానికి మనకు ఆర్జీయూకేటీకి సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. సో దరఖాస్తులు కూడా బాగానే రావడం జరుగుతుంది. ఇందులో మనకు ఇంటర్ ప్లస్ బీటెక్ కాబట్టి సో 10th అయిపోయిన వారు దీనికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి పూర్తి వీడియో కూడా మన ఛానల్ అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఎనీ ఎమర్జెన్సీ డయల్ 112 అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు 112 అనేది అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అన్ని రకాల అత్యవసర సేవలకు ఒకే టోల్ ఫ్రీ నెంబరు.
GPS ద్వారా బాధితుల లొకేషన్ ట్రాకింగ్, బాధితులు ఉన్న చోటుకే పోలీస్ మరియు ఫైర్ అంబులెన్స్ సేవలంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇది 24/7 పనిచేస్తుందంటూ చూసుకోవచ్చు. మనకు అగ్ని ప్రమాదమైన, రోడ్డు ప్రమాదమైన, వ్యక్తిగత భద్రతకు భంగం వాటిల్లిన అత్యవసరం ఏదైనా సరే ఒకటే తారక మంత్రం, అదే డయల్ 112 అంటూ వార్త చూసుకోవచ్చు. అత్యవసరంలో ఉన్నవారు ఈ టోల్ ఫ్రీ నెంబర్కు సెల్ ఫోన్ లేదా ల్యాండ్ లైన్ ద్వారా సమాచారం ఇస్తే అవసరం మేరకు వారికి పోలీసు, అగ్నిమాపక మరియు అంబులెన్స్ వంటి అత్యవసర సేవలు అందుబాటులోకి వస్తాయంటూ Telangana integrated command and control centre TG ICCC director VB Kamalasan Reddy పేర్కొన్నారంటూ చూసుకోవచ్చు. ఇప్పటికే ఈ సేవలు తెలంగాణలో అందుబాటులోకి వచ్చాయంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. So integrated emergency response system కింద ఒక దేశం ఒక అత్యవసర నెంబర్గా డయల్ 112ను నిర్ధారించినట్టు పేర్కొనడం జరిగింది. సో ఇదైతే అన్ని సేవలకు ఉపయోగపడుతుంది. అలా అని చెప్పి 100 లేదని కాదు. సో మనకు 100 కూడా అది ఎప్పటికీ అందుబాటులో ఉంటుంది. దాంతోపాటుగా మనకు దేశవ్యాప్తంగా కూడా 112 ఒక సింగిల్ నెంబరు తీసుకురావడం జరిగింది కాబట్టి దేశంలో రాష్ట్రంలో ఈ 112 అనేది అత్యవసర సేవల కింద ఉపయోగించుకోవచ్చు. 112 ఇండియా యాప్ ద్వారా కూడా ఈ అత్యవసర సేవలు పొందవచ్చు అంటూ చూసుకోవచ్చు. గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఉపయోగించుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు యాప్ లేకపోయినా కూడా ఫోన్ కాల్ ద్వారా కూడా ఈ సదుపాయాలు పొందొచ్చు. అదేవిధంగా ఆండ్రాయిడ్ ఫోన్లలో పవర్ బటన్ వరుసగా 3 సార్లు నొక్కినా కూడా నేరుగా డయల్ 112కి కాల్ వెళ్తుందంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫ్యూచర్ ఫోన్లు అంటే స్మార్ట్ ఫోన్ కాని వాటిలో 5 లేదా 9ని ఎక్కువసేపు నొక్కి ఉంచినా కూడా 112కి ఎమర్జెన్సీ కాల్ వెళ్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఇదైతే మంచి సదుపాయం. సో అందరికీ ఈ చైతన్యం కలిగించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు ఆపరేషన్ సింధు అదుర్స్ అంటూ వార్త చూసుకోవచ్చు. మూడో విడతగా 537 మంది భారతీయులు స్వదేశానికంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఇజ్రాయెల్, ఇరాన్ దేశాల మధ్య గత కొద్ది రోజులుగా యుద్ధ వాతావరణం నెలకొన్న దృష్ట్యా ఆపరేషన్ సింధులో భాగంగా ఇరాన్ నుంచి ఇప్పటి వరకు 937 మంది భారతీయులను స్వదేశానికి సురక్షితంగా తీసుకొచ్చినట్టు కేంద్ర విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అయితే పేర్కొనడం జరిగింది. ఇరాన్ నుంచి భారతీయులను తరలించడానికి ఆపరేషన్ సింధు అయితే కొనసాగుతుంది. అదేవిధంగా ఇరాన్లో ఉంటున్న నేపాల్ మరియు శ్రీలంక పౌరులను కూడా తరలించేందుకు ఇరాన్లో భారత ఎంబసీ ప్రయత్నాలు చేస్తుందంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు శ్రీలంక మరియు నేపాల్ సంబంధించిన పౌరులను కూడా భారత్ అయితే తీసుకురావడం జరుగుతుంది. సో దీన్ని ఆపరేషన్ సింధులో భాగంగానే కొనసాగించడం జరుగుతుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఏటా 1000 మంది ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు విదేశీ విద్య అంటూ వార్త చూసుకోవచ్చు. ఎస్సీ విద్యార్థుల విదేశీ విద్య కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యా పథకం కింద 2025-26 ఏడాది నుంచి విద్యార్థుల సంఖ్యను 210 నుంచి 500కు పెంచేందుకు ఆర్థిక శాఖ అనుమతితో ఆదేశాలు జారీ చేశారంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తానికి విదేశీ విద్యానిధికి ఎస్సీ ఎస్టీ విద్యార్థులను అయితే 210 నుంచి 500కు పెంచడం జరుగుతుందంటూ వార్త చూసుకోవచ్చు. ఇదైతే విదేశాల్లో విద్య చదువుకోవాలనుకున్న వారికి వెసులుబాటు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఒక టీచరు ఒక విద్యార్థి అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలం ఉన్యానాయక్ తండాలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఒక టీచర్ ఉండగా 6 విద్యార్థులు చదువుతున్నారు. శనివారం ఒకే విద్యార్థి హాజరు కాగా టీచర్ పాఠాలు బోధిస్తగా మనకు పిక్ అంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తానికి ఒక విద్యార్థి ఉన్నా 10 మంది విద్యార్థులున్నా మానవ వనరుల మీద ఖర్చు పెట్టే ఫలితాలు అనేది తాత్కాలికంగా ఎమ్మటే కనిపించకపోయినా భవిష్యత్తులో వీటి ఫలాలు శాశ్వతంగా ఉంటాయి. కాబట్టి సో మనకు టీచర్ మీద ఎంత ఖర్చు పెడుతున్నాం అనేది ఆలోచించకుండా విద్యార్థికి ఎంత ఉపయోగపడుతున్నారనే విషయాన్నే మనం చూసే ప్రయత్నం చేయాలి. సో మనకు మానవ వనరుల మీద ఖర్చు పెడుతున్న రూపాయలు మనకు రేషన్ షాప్లో ఇచ్చిన బియ్యం లాగా ఇమీడియట్గా మనకు దాని యొక్క ఫలితాలు కనపడవు. సో శాశ్వతమైన ఫలాలు కాబట్టి సో భవిష్యత్తులో వీటి యొక్క ఫలాలు అందుకోవచ్చు. కాబట్టి ప్రభుత్వం మానవ వనరుల మీద ఎంత ఖర్చు చేస్తే భవిష్యత్ అనేది అంత అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే రచయిత్రి శాలినికి ఐజీఎఫ్ ఆర్చర్ అవార్డు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు భారత రచయిత్రి డాక్టర్ శాలిని మాలిక్ది వే హోమ్ పేరిట తాను రాసిన నవలకు గాను బ్రిటన్ సాంస్కృతిక మంత్రి లీసా నాంజీ చేతుల మీదుగా తొలి ఐజీఎఫ్ ఆర్చర్ అమిష్ అవార్డు అందుకున్నారంటూ వార్త చూసుకోవచ్చు. ఈ నెల 18న లండన్లో అవార్డును అందజేయడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. రచయిత్రి డాక్టర్ శాలినికి ఈ అవార్డు కింద 21.70 లక్షలు నగదు బహుమతి లభించిందంటూ ఇవ్వడం జరిగింది. రచయిత్రి శాలిని శ్వాసకోశ వ్యాధుల నిపుణురాలు. ఈ అవార్డును ప్రముఖ రచయితలైన లార్డ్ జెఫ్రీ అర్చర్, అమిత్ త్రిపాఠీల పేరు మీదుగా ఏర్పాటు చేశారంటూ చూసుకోవచ్చు. గోవాలో ఆశ్రయం పొందుతున్న ముగ్గురు వ్యక్తుల అంతర్గత సంఘర్షణకు అద్దం పట్టే ఈ నవలను అత్యుత్తమ రచయితగా ఎంపిక చేశారంటూ వార్త చూసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్లో భాగంగా శాలినికి ఐజీఎఫ్ ఆర్చర్ అవార్డు రావడం జరిగిందంటూ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నావికాదళంలో చేరిన ఐఎన్ఎస్ ఆర్నాల్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఇది కరెంట్ అఫైర్లో భాగంగా గుర్తుంచుకోండి. జలాంతర్గామి వ్యతిరేక యుద్ధ నౌకల్లో మొదటిది అయిన ఐఎన్ఎస్ ఆర్నాల విశాఖపట్నంలోని నావల్ డాక్యార్డ్లో defence staff chief general Anil Chauhan సమక్షంలో భారత నావికాదళం తూర్పు నావల్ కమాండ్లోకి ప్రవేశించిందంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికి యుద్ధ నౌక అయితే స్వదేశీ పరిజ్ఞానంతో తయారైందంటూ కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు డిఈటీ ద్వారా ఉద్యోగ అవకాశాలంటూ వార్త చూసుకోవచ్చు. 6 నెలల్లో 76,000 మంది అభ్యర్థుల నమోదు, ఉద్యోగాలు కావాలంటూ 1011 సంస్థల నమోదు, డిజిటల్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫ్ తెలంగాణకు భారీగా స్పందన అంటూ ఇవ్వడం జరిగింది. సో నిరుద్యోగ అభ్యర్థులు అయితే ఖచ్చితంగా డిఈటీ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకునే ప్రయత్నం చేయండి. సో మీరు కంపెనీ చుట్టూ తిరగడం కాదు, కంపెనీలే మీ చుట్టూ తిరిగి మీ దరఖాస్తును పరిశీలించుకొని మీకు కాల్స్ కానీ మెయిల్స్ కానీ చేయడం జరుగుతుంది. మిమ్మల్ని సెలెక్ట్ చేస్తే ఉద్యోగం వచ్చినట్టుగానే చూసుకోవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన డిజిటల్ ప్లాట్ఫామ్ సత్ఫలితాలు ఇస్తుందంటూ చూసుకోవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2024 డిసెంబర్ 3న పెద్దపల్లి జిల్లాలో డిజిటల్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫ్ తెలంగాణను ప్రారంభించారంటూ ఇవ్వడం జరిగింది. 6 నెలల కాలంలో 76,000 మంది నిరుద్యోగులు డీఈటీలో వివిధ ఉద్యోగాల కోసం వారి పేర్లను నమోదు చేసుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. వివిధ విభాగాల్లో ఉద్యోగాలు ఇచ్చేందుకు 1011 సంస్థలు కూడా ఈ పోర్టల్ ద్వారా ముందుకొచ్చినట్టు పేర్కొనడం జరిగింది. తయారీ రంగంలో 710, సేవా రంగంలో 232, IT రంగంలో 47, బిజినెస్ రంగంలో 22 సంస్థలు ఈ పోర్టల్లో ఉద్యోగాలు కల్పించేందుకు ముందుకు వచ్చాయంటూ ఇవ్వడం జరిగింది. ఈ పోర్టల్ ద్వారా అభ్యర్థులకు ఆయా కంపెనీలు కల్పించే ఉద్యోగాలు మరియు ఇచ్చే జీతభత్యాల వివరాలు కూడా కంపెనీలకు అర్హతలు కలిగిన అభ్యర్థులకు సంబంధించిన సమగ్ర సమాచారం లభిస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు డిజిటల్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫ్ తెలంగాణలో ఖచ్చితంగా మీ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేసే ప్రయత్నం చేయండి. మనకు det.telangana.gov.in ఇది అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ లాగిన్ అయ్యి మీ వివరాలు నమోదు చేసుకోవచ్చు. సో ఈ అవకాశాన్ని అయితే నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలంటూ ప్రభుత్వం కూడా పేర్కొనడం జరుగుతుంది. ఇదైతే నిరుద్యోగులకు మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సుప్రీంకోర్టులో నాన్ జ్యుడిషియల్ పోస్టులు అంటూ వార్త చూసుకోవచ్చు. భారత supreme court senior court assistant cum senior programmer, అదేవిధంగా junior court assistant cum junior program పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ 27 వరకు ఉంది. పోస్టుల సంఖ్య అయితే 26 చూసుకోవచ్చు. దీనికి ఎలిజిబిలిటీ చూసుకుంటే మనకు పోస్ట్ అనుసరించి సంబంధిత విభాగంలో బీఎస్సీ కానీ బీటెక్ లేదా బీఈ, అదేవిధంగా ఎల్ఎల్బి, ఎంఎస్సి, ఎంసీఏలో ఉత్తీర్ణత సాధించి ఉండాలంటూ చూసుకోవచ్చు. ఇందులో మనకు చాలా రకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి పోస్టును బట్టి ఎలిజిబిలిటీ మారుతుంది. సో మీ ఎలిజిబిలిటీ ప్రకారం అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. మనకు 18 to 35 years ఉండాలంటూ పేర్కొనడం జరిగింది. అదేవిధంగా సో సంబంధిత వర్గాలకు వయసులో పరిమితి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో చూసుకునే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ 27. అదేవిధంగా ఎడ్సెట్ 2025 ఫలితాలు విడుదల అంటూ వార్త చూసుకోవచ్చు. నిన్న మనకు ఎడ్సెట్ సంబంధించిన ఫలితాలు రావడం జరిగింది. దీనికి సంబంధించిన లింక్ కూడా మన ఛానల్ అందుబాటులో ఉంచాను. కమ్యూనిటీ ట్యాబ్లో అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. జూన్ 1న 2 సెషన్లు సిబిటి పద్ధతిలో అర్హత పరీక్ష నిర్వహించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 30,944 మంది అర్హత సాధించారంటూ చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన ఫలితాలు అయితే మన ఛానల్ అందుబాటులో ఉన్నాయి. ఒకసారి చూసుకొని ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. చూశారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్య ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.